డియర్ స్టూడెంట్స్, మన యాప్లో గ్రూప్ టూ కోర్స్ అనేది ఏ విధంగా పర్చేజ్ చేయాలి, పర్చేజ్ చేసిన తర్వాత ఈ కోర్స్ అనేది ఎగ్జామ్ వరకు కూడా మీరు ఏ విధంగా ఫాలో అవ్వాలి, మన RS Reddy institute platform అనేది మిగిలిన సంస్థల కంటే ఎంత భిన్నంగా ఉంటుందో ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు చెప్తాను. అలాగే మీ యొక్క టైంకి అనుకూలంగా మీరు ఏ విధంగా మీరు ప్రిపరేషన్ చేసుకోవచ్చో కూడా ఈ వీడియోలో చెప్తాను. చాలా క్లారిటీగా వినండి. ఫస్ట్ మన యాప్ ఓపెన్ చేశాక మీకు ఆటోమేటిక్గా కింద స్టోర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ స్టోర్లోకి వెళ్ళినట్టయితే మీరు ఏ కోర్స్ అయితే కొనుగోలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ కోర్సులు ఉంటాయి. ఇప్పుడు మనకు ట్రెండింగ్లో గ్రూప్ టూ, గ్రూప్ వన్ ఉన్నాయి. సరే, మీరు గ్రూప్ టూ కొనుగోలు చేసుకోవాలంటే ఆ కోర్సుపై క్లిక్ చేస్తారు. క్లిక్ చేశాక కింద బై now అనే ఆప్షన్ ఉంటుంది. ఈ బై now click చేస్తే నేరుగా మీరు పేమెంట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇన్స్టాల్మెంట్ ఆప్షన్ కను అనుకుంటే స్క్రోల్ చేస్తే కింద పే ఇన్స్టాల్మెంట్ ఉంటుంది. ఇక్కడ మీరు ఇన్స్టాల్మెంట్ ఫైవ్ థౌజండ్ మూడు ఇన్స్టాల్మెంట్లో చేసుకోవచ్చు. అదే నేరుగా చేసుకుంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఒక్కసారి మీరు కొనుగోలు చేశాక చేయాల్సిన పని ఏంటంటే, ఫస్ట్ మీకు ఒక వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూపులో మేము యాడ్ చేస్తాం. చేసిన తర్వాత డైలీ షెడ్యూల్ అనేది అందులో మీకు ప్రతిరోజు కూడా రేపు షెడ్యూల్ ముందు రోజు పోస్ట్ చేస్తాం, ఆ రోజు పోస్ట్ చేస్తాం. క్లాస్ స్టార్ట్ అయినప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అప్పుడు మీ మొబైల్లో పైన ఇక్కడ నోటిఫికేషన్ వస్తుంది. ఆ టైంకి మీకు క్లాస్ అనేది వస్తుంది, లైవ్ క్లాస్. సో ఇప్పుడు ప్రజెంట్ చూడండి, కంటెంట్ అనే ఫోల్డర్, ఇది మీకు మన యాప్లో అందిస్తున్న కంటెంట్. ఈ కంటెంట్లో ఇప్పుడు మీరు గ్రూప్ టూ కోర్స్ కదా, గ్రూప్ టూ కొన్న వాళ్ళకి కూడా ఆర్ఆర్బీ కానివ్వండి, ఎఫ్ఎస్ఓ కానివ్వండి, హైకోర్టు కానివ్వండి, ఎండోమెంట్ కానివ్వండి, అన్నీ కూడా ఫ్రీగా ఇస్తాం. అయితే మీరు ఇప్పుడు గ్రూప్ టూనే ఫాలో అవ్వాలనుకుంటే ఈ గ్రూప్ టూ క్లిక్ చేస్తారు. క్లిక్ చేశాక ఈ గ్రూప్ టూ అనే కోర్సులో మీకు ప్రజెంట్ మన ఇన్స్టిట్యూట్లో ఎకానమీ, తెలుగు అకాడమీ చూడండి పైన, అలాగే ఇండియన్ హిస్టరీ, జాగ్రఫీ షెడ్యూల్స్ అవుతున్నాయి. రిమైనింగ్ షెడ్యూల్స్ ఏవి ఇంకా ప్రారంభం కాలేదు. సో ఈ మూడు షెడ్యూల్ ఇప్పుడు ప్రారంభమయ్యాయి. నెక్స్ట్ షెడ్యూల్లో ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా సోషియాలజీ కానివ్వండి, కరెంట్ అఫైర్ కానివ్వండి, అర్థమెటిక్ కానివ్వండి, అదేవిధంగా చూస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, ఎకానమీ మెయిన్ క్లాసెస్ కానివ్వండి, పాలిటీ కానివ్వండి, అలాగే ఏపీ హిస్టరీ కానివ్వండి, ఇవన్నీ షెడ్యూల్ లైవ్ క్లాసులు ఉంటాయి. సో మనది ఎలా ఉంటుందంటే లైవ్ క్లాస్కి మీరు హాజరు కావాలి. లైవ్ క్లాస్కి హాజరు అవ్వకపోతే అప్పుడు మీకు చూడండి రెండు ఆప్షన్స్. వెంటనే లైవ్ క్లాస్ మీకు కావాలనుకుంటే ఇక్కడ మీకు కంటెంట్లోనే మీకు ఏదైతే క్లాస్ ఉందో ఇక్కడ సపోజ్ గ్రూప్ టూ కదా, మీరు గ్రూప్ టూ అనే కోర్సులో గ్రూప్ టూ అనే కోర్సులో ఈ గ్రూప్ టూ కోర్సులో మీకు లైవ్ క్లాసెస్ అనేవి పైనే ఉంటాయి. ఇందులోనే మీకు లైవ్ అనే క్లాసెస్ మీరు కొనుగోలు చేసిన తర్వాత ఉంటాయి. లేదు ఇంకోండి ఎకానమీ అనుకోండి, ఈ ఎకానమీ ఫోల్డర్లో ఇప్పుడు మీకు ఏదైతే ఉందో ఈ క్లాసెస్ అనేవి ఇందులో పెట్టడం జరుగుతుంది. ఓకే, సో మీరు లైవ్కి హాజరు కాకపోయినా record class up to exam వరకు ఎన్నిసార్లు అయినా వినే అవకాశాన్ని మనం ఇందులో కల్పించాం. ఓకేనండి. సో ఇప్పుడు ఈ క్లాసులు వింటారు కదా, ఈ విన్న తర్వాత మీకు ఎగ్జామ్స్ అనేవి ఎలా ఉంటాయి చూడండి. కిందన బ్యాచ్ అని ఉంటుంది. మీరు ఎప్పుడైనా కోర్స్ కొనుగోలు చేసి మాకు ఆ రిసిప్ట్ మన ఇన్స్టిట్యూట్ నెంబర్కి పెడితే మీకు ఈ బ్యాచెస్ అనే దాంట్లో, ఎగ్జామ్ బ్యాచ్ అనే దాంట్లో మేము యాడ్ చేస్తాం. సో ఇది కేవలం ఎగ్జామ్స్ కోసం. ఆ ఎగ్జామ్ బ్యాచ్లో ఉన్న తర్వాత మీకు ఓవర్ వ్యూ, అటెండెన్స్, అసైన్మెంట్స్ అని ఉంటుంది. ఇలా మీరు కొంచెం ఇటు స్క్రోల్ చేస్తే టెస్ట్ అని ఉంటుంది. ఇక్కడ మీకు ఏ రోజు అయిన టెస్ట్ ఆ రోజు, ముందు రోజు అయిన క్లాస్ కానీ, యూనిట్ అయిన క్లాస్ కానీ అక్కడ మనం పెడతాం. ఇక్కడ మీరు భారతదేశ ఆక్రమణ అనే టెస్ట్ ఉంది. ఎట్ అటెంప్ట్ అంటే అయిపోయినట్టయితే. ఒకవేళ మీకు టూ డేస్ టైం ఇచ్చాం ఇందులో బ్యాచ్లో, మీరు రాయలేకపోతే మరలా ఆ టెస్ట్ని మనం ఎక్కడికి మరలా స్టోర్లోకి వచ్చేయండి, మీ కోర్సులోకి వెళ్తారు. మీ కోర్సులోకి వెళ్ళిన తర్వాత మీ కంటెంట్లోకి వెళ్తారు. కంటెంట్లో మీరు కంటెంట్లోకి వచ్చాక గ్రూప్ టూ అనే కోర్సు మీద ఉంది కనుక ఆ కోర్సులోకి వెళ్తారు. ఆ కోర్సులో సపోజ్ ఇండియన్ హిస్టరీ అనుకోండి, ఈ ఇండియన్ హిస్టరీలో ఎగ్జామ్స్ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఈ ఇండియన్ హిస్టరీకి సంబంధించి ప్రతి దాంట్లో మోడర్న్ అనుకోండి, మోడర్న్కి సంబంధించిన టెస్ట్. ఆ టెస్ట్ని మీరు ఎన్నిసార్లు అయినా రాయొచ్చు. అంటే బ్యాచ్లో మీరు రాస్తే బెనిఫిట్ ఏంటంటే మీ ర్యాంక్ తెలుస్తుంది, ఇంత ర్యాంక్ వచ్చింది అని. ఒకవేళ ఆ టూ డేస్లో మీరు రాయకపోతే మీకు ప్రాబ్లం ఏమి లేదు, ఈ కంటెంట్లోనే మేము పెడతాము, అక్కడ మీరు అన్లిమిటెడ్ టైమ్స్ మీరు ఫాలో అవ్వచ్చు. సరే సార్, మాకు ఇప్పుడు ఏపీఎస్సీ చదవాలంది, సైన్స్ అండ్ టెక్నాలజీ చదవాలంది, మీ లైవ్ క్లాసులు ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా అనుకున్న వాళ్ళకి ఇగోండి ప్రిలిమ్స్ మెయిన్స్ ఆల్రెడీ మనం చేసిన క్లాసులు ఇప్పుడు కూడా కొన్ని మాత్రమే మారుతాయండి, మార అన్నీ మారవు. అయినప్పటికీ కూడా వాటిని మనం మళ్ళీ లైవ్ క్లాసులు అందిస్తున్నాం. ఇప్పుడు ఏపీఎస్టీ ఉందండి, ఇగోండి A P S T by Uma Maheshwara sir. So A P S T ఎప్పుడు మారదు, అయినప్పటికీ కూడా మీకు మేము లైవ్ క్లాసులు మళ్ళీ అందిస్తాం. ఎందుకంటే లైవ్ క్లాసులకు మీరు హాజరైతే ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మీ డౌట్లు మీరు తెలుసుకుంటారు, ప్రతిరోజు కూడా ఇన్ టైం క్లాస్ ఉంటుంది కనుక అందుకు మళ్ళీ లైవ్ క్లాసులు పెడుతున్నాం. సో మనకి ఈ రికార్డెడ్ క్లాసులు అన్నీ ఉంటాయి. ఇక ఏపీఎస్టీ ఉంది, మీరు ఏపీఎస్టీ ముందు వినాలనుకున్నారు, ఏపీఎస్టీ ఫోల్డర్లోకి వెళ్తారు. ఇక్కడ చూడండి యూనిట్ వన్ అన్ని క్లాసులు ఉంటాయి. ఆ క్లాసులకు సంబంధించిన మెటీరియల్ కూడా ఇక్కడ మీ పీడిఎఫ్ ఇస్తాం. ఈ పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇదిగోండి మెటీరియల్కి సంబంధించి. సో ఇలా ఏపీఎస్టీ వినాలనుకుంటే ఏపీఎస్టీ, నేనే లాస్ట్ నోటిఫికేషన్కి ఏపీఎస్టీ ర్యాపిడ్ రివిజన్ కూడా చేశాను. ఇదిగోండి ఏపీఎస్టీ ఉందనుకోండి, ర్యాపిడ్ క్లాసెస్. సో ఇవి చాలా వేగంగా మీకు సిలబస్ కవర్ అయిపోవాలనుకుంటే చూసుకోండి, ఇక్కడ ఏపీఎస్టీ ర్యాపిడ్ క్లాసెస్ ఉంటాయి. ఆ ర్యాపిడ్ క్లాసెస్ అయినా మీరు ఫాలో అవ్వచ్చు, లేదా ఉమామహేశ్వరరావు గారి క్లాసులు ఫాలో అవ్వచ్చు. సార్ మేము సైన్స్ అండ్ టెక్నాలజీ వినాలనుకుంటున్నాం, మీరు ఇప్పుడు ఇండియన్ హిస్టరీ, జాగ్రఫీ, ఈ తెలుగు అకాడమీ ఎకానమీ చెప్తున్నారు. ఇదిగోండి సైన్స్ అండ్ టెక్నాలజీ క్లాసులు ఐదు మంది ఫ్యాకల్టీ చేసే క్లాసులు, unit one, unit two, unit three, unit four, unit five, దానికి సంబంధించిన మెటీరియల్ ఇక్కడ పీడిఎఫ్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా బుక్ కావాలంటే మేము పంపిస్తాం. అలాగే ఇంకా వేగంగా వినాలనుకుంటే నేను ర్యాపిడ్ చేసిన క్లాసులు అన్నీ ఉన్నాయి, ఫైవ్ యూనిట్స్ ర్యాపిడ్ క్లాసులు ఉన్నాయి. మరి అదేవిధంగా చూస్తే టెస్ట్లకు రాయాలనుకుంటున్నారు, ఇదిగోండి టెస్టులు అన్నీ కూడా ఎనభై రెండు టెస్టులు సైన్స్ అండ్ టెక్నాలజీ ఉన్నాయి. అయితే సార్ మాకు ఆల్రెడీ అవన్నీ పెట్టుంచారు కదా మళ్ళీ చెప్పరంటే ఆ షెడ్యూల్ మళ్ళీ ఉంటుంది.
మరలా లైవ్ క్లాసులు ఉంటాయి. ఇగోండి, మీరు ఎకానమీ ఇప్పుడు ఏదైతే ఉందో, సపోజ్కి మాకు ఎకానమీ డౌట్ ఉంది, సో మెయిన్స్లోకి వెళ్ళండి, ఎకానమీలోకి వెళ్ళండి. సో ఇక్కడ యూనిట్ వన్కి వెళ్తారు. యూనిట్ వన్లో నేషనల్ ఇన్కమ్ వింటారు. ఎవరు జాయిన్ అయినా ముందు నేషనల్ ఇన్కమ్ మీరు వింటే తర్వాత ఇప్పుడు ఎకానమీ చెప్పిన క్లాసులు మీకు అర్థమవుతాయి. అలాగే growth and development, planning, economical reforms, ఇవన్నీ కూడా క్లాసులు అనేవి ముందు అయిన ఉన్నాయి. అది ఎకానమీకి వచ్చేసరికి నేను ఫిబ్రవరి ఒకటి నుంచి బడ్జెట్ సర్వే వచ్చిన తర్వాత మన బుక్ ఓరియంటేషన్ క్లాసులు చెప్తాను. ప్రజెంట్ తెలుగు అకాడమీ ఎకానమీ క్లాసులు నేను అకాడమీ తెలుగు అకాడమీలో డేటాకు సంబంధం లేకుండా కాన్సెప్ట్ అన్నీ కూడా ప్రజెంట్ నేను చెప్తున్నాను. అర్థమవుతుందండి? ఇలా మీకు ఎలా ఉంటుంది సెషన్స్ అనేది మీకు చెప్పాను. సో ఇంకా మనం బ్యాచ్ స్టార్ట్ అయింది కనుక మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే జాయిన్ అవ్వండి. నెక్స్ట్ బ్యాచ్ చాలా టైం పడుతుంది. సో ఇప్పుడు మీరు ఆన్లైన్లో ఎప్పుడు జాయిన్ అయినా పర్వాలేదు, ఎందుకంటే చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ అయిన క్లాసులు కూడా మీకోసం నేను ఇక్కడ క్లియర్గా ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అన్ని సబ్జెక్టులు ఉంచాము. అలాగే ఇప్పుడు షెడ్యూల్స్ కూడా మీరు ఇండియన్ హిస్టరీ మీరు ఫాలో అవ్వాలనుకోండి, ఆ ఇండియన్ హిస్టరీ మీరు స్టార్ట్ చేసుకుంటారు. ఇండియన్ హిస్టరీలో కంప్లీటెడ్గా ఇండియన్ హిస్టరీ సార్ చెప్పిన ప్రతి క్లాసును కూడా మీరు ఇక్కడ ఏన్షియంట్ మిడివల్ మోడర్న్ అనేది ఫాలో అవ్వచ్చు. దాని మీద టెస్టులు ఉంటాయి, టెస్టులు ఫాలో అవ్వచ్చు. సో మీ ఇండివిజువల్ ప్లాన్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే సరే, సిలబస్ అవుతుంది సార్. ఇప్పుడు మన సిలబస్ చెప్పాము, మరలా అన్ని లైవ్ క్లాసులు చెప్పాము. తర్వాత ఏంటి సార్ పరిస్థితి అంటే, అప్పుడు సిలబస్ అయిన వెంటనే మీకు ర్యాపిడ్ షెడ్యూల్ మళ్ళీ నావి ఉంటాయి. ఆ ర్యాపిడ్ ఎలా ఉంటుంది, ఒక రోజుకి ఇంత టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్లో భాగంగా మీరు ఆ టార్గెట్ని చదివి వెంటనే ఎగ్జామ్ ఉంటుంది. అలాగే తర్వాత ఈ ర్యాపిడ్ అయిన తర్వాత స్మార్ట్ ఉంటుంది. నెక్స్ట్ అలాగే మెటీరియల్ చాలా చక్కగా ఇప్పుడు మనం డిజైన్ చేస్తున్నాం. ప్రతి మెటీరియల్ని కూడా చాలా చక్కగా, అంటే ఇంకా మీరు ఒక బుక్ చదివితే ఇంకే బుక్ చదవాల్సిన అవసరం లేనట్టుగా ఎన్సీఈఆర్టీ కానివ్వండి, గవర్నమెంట్ సైట్స్ కానివ్వండి, ఆధార్ బుక్స్ కానివ్వండి, ప్రతి పాయింట్ కూడా తీసుకొని మనం మెటీరియల్ తయారు చేస్తున్నాం. ఆ మెటీరియల్ మీకు ఇస్తాం. అలాగే ఎగ్జామ్ వరకు కూడా కరెంట్ అఫైర్స్ కానివ్వండి, ఎగ్జామ్ వరకు కరెంట్ వాల్యూ యాడెడ్ కానివ్వండి, ప్రతిదీ కూడా ఒక్క రూపాయి అదనంగా తీసుకోకుండా ఈ నాలుగు వేల ఐదు వందలతోనే మీ గ్రూప్ టూకి అందిస్తున్నాం. ఇంకా మీరు ఎండోమెంట్ చదవాలన్నా, ఫారెస్ట్ చదవాలన్నా, కోర్టు చదవాలన్నా, ఏ నోటిఫికేషన్ వచ్చినా దీనిలో భాగంగానే మీకు ఫ్రీగా మేము అందిస్తున్నాం. ఇవన్నీ మీకు తెలుసు. సో మన సంస్థ కోసం మీరే తెలియచేయండి. సో మీకు అర్థమైంది కదండి. సో ఈ విధంగా ఇప్పుడు ఎండోమెంట్ ఉందనుకోండి, ఈ ఎండోమెంట్లోకి వెళ్తారు. గ్రూప్ టూకి చదివిన వాళ్ళకి పేపర్ వన్ పెద్ద సమస్య కాదు కనుక పేపర్ టూ ఇది ఒక్కటి మీరు ఇక్కడ ఫాలో అయితే సరిపోతుంది. సో అలా సో ఈ విధంగా మీకు అన్ని రకాలుగా మేము అందిస్తున్నాం. ప్రజెంట్ షెడ్యూల్స్ అయితే చెప్పాను కదండి. Geography Satyarao sir, school assistant state offer, మరి ఇండియన్ హిస్టరీ ఉమామహేశ్వరరావు గారు అసిస్టెంట్ ప్రొఫెసర్ అండి, కాంపిటేటివ్లో ముప్పై సంవత్సరాల పైగా అనుభవం అతను. మరి నేను మీకు తెలిసిందే. సో ఇక్కడ నా క్లాసెస్ అనేవి ఇక్కడ మీరు చూస్తే తెలుగు అకాడమీ క్లాసెస్ అని ఉంటాయి. సో ఈ తెలుగు అకాడమీ క్లాసెస్ అనేవి నా క్లాసెస్ ప్రజెంట్ జరుగుతున్నాయి. సో ఇక్కడ గ్రూప్ టూలో మీరు ఇలా ఓపెన్ చేసిన వెంటనే economy, Telugu academy, Indian history, geography. Next షెడ్యూల్లో ఇక కంప్లీట్గా వరల్డ్ జాగ్రఫీ, ఏపీ జాగ్రఫీ కానివ్వండి, సోషియాలజీ కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ అన్ని క్లాసులు స్టార్ట్ అవుతాయి. సో ఈ విధంగా ఒక ప్లాన్డ్గా ఎగ్జామ్ ముందు రోజు వరకు మీకు గైడెన్స్ ఇస్తూ, మెంటర్షిప్ ఇస్తూ, మీకు ఏ డౌట్ వచ్చినా క్లాసులో మీకు అందిస్తూ మనం ఈ షెడ్యూల్స్ని మీకు అందిస్తున్నాం. సో మీరు ఎలా జాయిన్ అవ్వాలి అనేది కూడా నేను చెప్పాను. అలా జాయిన్ అయినాక మనకి వాట్సాప్కి మీరు పెడితే మీకు ఎగ్జామ్ బ్యాచ్లో యాడ్ చేస్తాం. Thank you. మరి మన సంస్థ ఎంతగా చేస్తుంది, మీరు కావాలంటే మిగిలిన ప్లాట్ఫామ్ని చూడండి. కనీసం మీకు ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, డెమో క్లాసులు కూడా ఉన్నాయి ప్రతి ఫ్యాకల్టీది, మీరు వినొచ్చు కూడా. సో ఇంత అవకాశాలు మనం కల్పించాం. మీరు కావాలంటే సోషల్ మీడియాలో మరి యాప్లు అన్నీ మీకు తెలుసు, మీరు చూడండి, మీకు నచ్చిన యాప్ని మీరు ఫాలో అవ్వండి. మనమైతే వంద శాతం the best ఇవ్వాలని, ఈసారి మరింతగా ఎక్కువగా ఇవ్వాలని మేము నిర్ణయించుకొని అద్భుతమైన టీంతో ముందుకు వస్తున్నాం. Thank you. Me RS Reddy sir.